జై బోలో సేవాలాల్ మహారాజ్ కి. జై. నమస్తే, నా పేరు దశరథ్ నాయక్, లంబాడ కుల పోరాట సమితి ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలోని సోమలానాయక్ తండాలో బర్మావత్ మంగునాయక్ ఆధ్వర్యంలో సేవాలాల్ మహారాజ్ జయంతిని రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ స్థలదాత అయిన మంగునాయక్, స్థలదాత మంగునాయక్ అదేవిధంగా ఈ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదో జయంతిని ఆలయం కట్టించి ఈరోజు కనువిప్పు కలిగే విధంగా పెనుమల్లి గ్రామంలో ఇవాళ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదో జయంతిని జరుపుకోవడం చాలా గర్వకారణం. ఎందుకంటే ఆ సేవాలాల్ మహారాజ్ మంగునాయక్ గారి కుటుంబానికి ఆయుష్ ఆరోగ్యాలతో కొనియాడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. లంబాడీల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజు ఇవాళ మా తండాలో మేము ఎలా బతకాలి ఏందని చెప్పేసి జీవనోపాధి కలిగించి ఇవాళ సేవాలాల్ మహారాజ్ అన్ని దేవుళ్ళ కంటే గొప్ప దేవుడుగా లంబాడోళ్ళు కొనియాడతారు. ఈ లంబాడోళ్ళు కనీసానికి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ అనేక దేశాల్లో ఈ సేవాలాల్ మహారాజు తండాలు ఏ విధంగా ఉండాలి, తండాలు ఎలా అభివృద్ధి చెందాలి, తండాలో మనుషులు ఏ విధంగా ఉండాలని చెప్పేసి సేవాలాల్ మహారాజు మాకు నేర్పిన విద్య. ఎందుకంటే ఇవాళ లంబాడోళ్ళు ఏరే దేవుళ్ళు మొక్కుతున్నారు. అయ్యా, మన కులదైవం, మన ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ కాబట్టి మన దేవుణ్ణి మనం పూజించుకోవాలి. ఎందుకంటే మనకంటే గొప్ప ఆ సేవాలాల్ మహారాజ్ దేవుడి కంటే గొప్ప దేవుడు ఈ ఈ ప్రపంచంలో ఎవరు లేరు. కాబట్టి మీరు ఏరే దేవుడిని మొక్కినా సరే ఈ ఈ ఫిబ్రవరి పదిహేనో తారీఖు జయంతి రోజు ఈ సేవాలాల్ మహారాజ్ని అందరూ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉన్న లంబాడీలు ఈ ఫిబ్రవరి పదిహేను తారీఖు ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. Okay, thank you.